YSRCP అంత బుకాయింపు పార్టీ మరొకటి ఉండదు. ప్రపంచమంతా కూడా వస్తుంది. అదానీ కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారికి 1750 కోట్ల రూపాయలు లంచం ఆఫర్ చేసింది అని. ఈ విషయాన్ని వాళ్ళు వీళ్ళు కాదు, అమెరికాకు చెందినటువంటి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు కనిపెట్టారు, బయట పెట్టారు. బయట పెట్టడమే కాదు, న్యూయార్క్ కోర్టులో కేసు కూడా దాఖలు చేశారు. అయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బుకాయింపు మానుకోవాలా. మేము అదానీ సంస్థతో కాదు, కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీతో మాత్రమే ఒప్పందం చేసుకున్నాం అని చెప్తున్నారు. జనాన్ని ఎంత అమాయకులు అనుకుంటారో చూడండి వైఎస్ఆర్సీపీ వాళ్ళు. మేము అదానీ సంస్థతో కాదు, కేంద్ర ప్రభుత్వ సంస్థ సెకీతో మాత్రమే ఒప్పందం చేసుకున్నాం అంటే అదానీతో మాకు సంబంధం ఏంటి? అదానీ మాకెందుకు డబ్బులు ఇస్తాడు? కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం చేసుకుంటే లంచాలు ఎందుకు చేతులు మారతాయి? చూడ్డానికంతా బ్రహ్మాండంగా ఉంటుంది, నిజమే కదా అని. కానీ అసలు వాస్తవం ఏంటి? అసలు వాస్తవం ఏంటంటే ఒప్పందం చేసుకున్నది సెకీతో అయినప్పటికీ ఆ ఒప్పందం వల్ల లబ్ధి చేకూరేది అదానీ కంపెనీకి. ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఒప్పందం చేసుకోకుండా ఉండి ఉంటే Adani company, Adani green energy కుప్పకూలిపోయేది. అదానీ గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేసినటువంటి సౌర విద్యుత్తుని కొనుగోలు చేసేవాళ్లే ఉండేవాళ్ళు కాదు. ఎందుకంటే అదానీ గ్రీన్ ఎనర్జీ కంపెనీ మొత్తం 8 గిగావాట్ల సౌర విద్యుత్తుని ఉత్పత్తి చేయాలి అని పూనుకుంది. అందులో 7 గిగావాట్లని కొనడానికి జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ఒప్పందం చేసుకున్నాడు. అంటే దాని అర్థం ఏంటి? మొత్తం అదానీ కంపెనీ వ్యాపారం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఒప్పందం మీద ఆధారపడి ఉందన్నమాట. అదేంటి, ఒప్పందం చేసుకున్న సెకీతో కదా, మరి అదానీకి లింక్ ఏంటి? లింక్ ఏంటి అంటే అదానీకి సెకీకి ఒప్పందం ఉంది. ఏంటి ఆ ఒప్పందం? సెకీ అనేది ఏంటి అసలు? Solar energy corporation of India. దానిని కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఏర్పాటు చేసింది? దేశంలో రెన్యూవబుల్ ఎనర్జీని, అంటే సోలార్ పవర్, విండ్ పవర్ లాంటి వాటిని ప్రమోట్ చేయడానికి. సో ఈ solar energy corporation of India అనేది సోలార్ పవర్ని ప్రమోట్ చేస్తుంది. అయితే అది సోలార్ పవర్ని ఉత్పత్తి చేయదు, ఉత్పత్తి ప్రైవేట్ రంగంలో జరుగుతుంది. అదానీ లాంటి వాళ్ళు ఉత్పత్తి చేస్తారు. ఆ ఉత్పత్తి చేసినటువంటి సోలార్ పవర్ని ఆయా రాష్ట్రాలు కొనుగోలు చేసేట్టుగా ప్రమోట్ చేయాల్సినటువంటి బాధ్యత సెకీకి ఉంటుంది. సో ఇక్కడేం జరిగింది? సెకీకి అదానీ కంపెనీకి మధ్య ఒప్పందం కుదిరింది. ఇదిగో ఇంత మేము ఉత్పత్తి చేస్తాం, మీకు అందిస్తాం, మీరు ఈ రేటులో ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు అమ్మండి అని. కానీ అక్కడ ఏం జరిగిందంటే సెకీ ఈ రేటులో సౌర విద్యుత్తును మేము అమ్ముతామని చెప్పి ఆయా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళెవ్వరూ కొనడానికి ఉత్సాహం చూపలేదు, ముందుకు రాలేదు. ఎందుకు రాలేదు అంటే సెకీ ఆఫర్ చేస్తున్నటువంటి ధర చాలా ఎక్కువగా ఉంది. అప్పటికే మార్కెట్లో సౌర విద్యుత్ ధర చాలా పడిపోయింది. అందువల్ల సెకీ దగ్గర కొనడానికి ఎవరూ కూడా ముందుకు రాలా. ఎవరూ ముందుకు రాకపోతే నష్టం ఎవరికి?
అదానీ కంపెనీకి. అందువల్ల గౌతమ్ అదానీ రంగంలోకి దిగారు. దిగి ఏ విధంగా మనం ఈ సమస్యను అధిగమించాలి అని చెప్పి చర్చించుకొని వాళ్ళ కంపెనీలో వాళ్ళు ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. అదేమిటి, ఆయా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళి ఆయా రాష్ట్ర ప్రభుత్వాల నాయకులతో మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి ఇన్సెంటివ్స్ అనగా ప్రోత్సాహకాలు ఇచ్చి సెకీతో ఒప్పందాలు చేసుకునే విధంగా మనం వాళ్ళని పుష్ చేయాలి అని. ఆ ప్రకారం గౌతమ్ అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారిని 2021లో చాలాసార్లు కలిశారు. కలిసి మెగావాట్కి 25 లక్షల రూపాయలు లంచంగా ఇస్తాము అని ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆ ప్రకారం మొత్తం 7,000 మెగావాట్ల సౌర విద్యుత్తును కొనడానికి 1,750 కోట్ల రూపాయలు ఇవ్వడానికి అదానీ జగన్ మధ్య ఒప్పందం కుదిరింది. ఈ విషయాలన్నీ కూడా FBI New York కోర్టులో దాఖలు చేసినటువంటి ఇండైట్మెంట్లో అనగా ఛార్జ్షీట్లో ఉన్నాయి. సో ఆ విధంగా అదానీ డబ్బులు ఆఫర్ చేశాడు జగన్మోహన్ రెడ్డికి. కారణం అది. కానీ జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఆయన పార్టీలో ఉన్న నాయకులు కానివ్వండి, మేము ఒప్పందం చేసుకుంది సెకీతో కాబట్టి అదానీ మాకెందుకు డబ్బులు ఇస్తాడు అని చాలా తెలివిగా వాదిస్తున్నాము అనుకొని మాట్లాడుతున్నారు. నిజానికి సెకీ అనేది మధ్యలో మాత్రమే ఉంది. సెకీని అడ్డం పెట్టుకొని అదానీ జగన్ ఈ ఒప్పందం చేసుకున్నారు, ఈ డీల్ కుదుర్చుకున్నారు. ఇందులో సెకీకి ఏ పాత్ర లేదు. సెకీ పాత్ర నామమాత్రం. వ్యవహారం అంతా నడిపింది వెనక అదానీ. జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకుంది అదానీతో, సెకీతో కాదు. కాబట్టి ఒప్పందం సెకీతో చేసుకున్నాం కాబట్టి మాకు అదానీ డబ్బులు ఎందుకు ఇస్తాడు అనేటువంటి మాటలు కొంతమంది అమాయకుల్ని కన్విన్స్ చేయొచ్చేమో కానీ విషయం తెలిసిన వాళ్ళని కన్విన్స్ చేయలేవు. ఇక రెండో పాయింట్, రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వడం కోసం తక్కువ ధరకు కేంద్ర విద్యుత్ సంస్థ నుండి కొనుగోలు చేస్తే దాన్ని తప్పు పడుతున్నారు అని రాశారు. సో రైతులకి ఉచిత విద్యుత్ ఇవ్వడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఎంత తక్కువ ధరకు మనం కొంటే మనం ఈ విధంగా రైతులకి మేలు చేయొచ్చు అని చెప్పి భావించి అదానీ గారితో మాట్లాడి తక్కువ ధరకు తీసుకున్నారన్నమాట. ఇక్కడ ఒకటే సమస్య, మరి అదానీ గారు అతి తక్కువ ధరకి జగన్మోహన్ రెడ్డి గారికి సౌర విద్యుత్తుని ఇచ్చి అది చాలదు అన్నట్టుగా మరొక 1,750 కోట్ల రూపాయలు ఆయన జేబులో పెట్టాడా? ఎందుకు అదానీ గారికి అంత ప్రేమ జగన్మోహన్ రెడ్డి గారంటే? ఒకవైపునేమో చాలా తగ్గించి రేటు ఇచ్చారు, ఒప్పందం చేసుకున్నాం అని చెప్తారు. మరొక పక్కన ఇందుకోసం అదానీ 1,750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అని చెప్పి FBI బయటపెట్టింది. ఈ రెండు పరస్పర విరుద్ధం కాదా? తక్కువ రేటుకి ఇచ్చినప్పుడు మళ్ళీ లంచం కూడా ఎందుకు ఇస్తారు? ఇక మూడో పాయింట్, చంద్రబాబు నాయుడు గతంలో చాలా ఎక్కువ ధర కొన్నాడు ఈ సోలార్ పవర్ని అని. సోలార్ పవరు, విండ్ పవరు వీటి యొక్క రేట్లు ఎప్పటికప్పుడు తగ్గుతూ వస్తున్నాయి. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. చంద్రబాబు నాయుడు గారు ఒక ఒప్పందం చేసుకుంటే ఆనాడు ఒక రేటు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒప్పందం చేసుకుంటే ఆనాడు మరొక రేటు ఉంది. అప్పుడెప్పుడో చంద్రబాబు నాయుడు చేసుకున్నాడు ఎక్కువ రేటుకు అని చెప్పి అది చూపించి దానికంటే తక్కువ రేటుకు ఒప్పందం చేసుకున్నామని చెప్పి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బుకాయించడం చాలా విచిత్రంగా ఉంది. ఆ మాటకొస్తే మరి ఇదే సెకి గుజరాత్కి రూపాయి 99 పైసలకి ఇవ్వడానికి ఒప్పుకుంది. మరి ఈయనెందుకు 2 రూపాయల 49 పైసలకు కొంటున్నాడు? అంతేకాదు, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఒకవేళ అతి తక్కువ ధరకి అదానీ గారు ఈ సోలార్ పవర్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే మరెందుకు ఆయన 1750 కోట్ల రూపాయలు లంచంగా ఇవ్వాల్సి వచ్చింది? ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే 1,05,000 కోట్ల రూపాయలకి జగన్మోహన్ రెడ్డి గారు అదానీ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఆ 1,05,000 కోట్ల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకోవడం వల్ల అదానీ గ్రీన్ ఎనర్జీ నిలబడింది. ఆ కంపెనీకి 16,000 కోట్ల రూపాయలు లాభం చేకూరబోతోంది రాబోయే సంవత్సరాల్లో. అందుకు బదులుగా అదానీ గారు 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చారు అని చెప్పి అమెరికాలో FBI దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో ఉంది.